హాయ్ ఫ్రెండ్స్, ధ్యానంలో నిద్రపోకూడదని కనురెప్పలు సైతం కోసేసుకున్న బోధిధర్మ మన తెలుగు వారైన వాదన ఉంది. అయితే ఆయన మరణం మిస్టరీగా మారింది. చైనాయే ఆయన్ని చంపేసిందా లేదా ఆయన ఇండియాకి తిరిగి వచ్చేసారా? చివరి రోజులు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. బోధిధర్మ తెలుగులో సెవెన్ సెన్స్గా విడుదలైన తమిళ చిత్రం చూసిన వారికి పేరు తెలిసి ఉంటుంది. అయితే ఆ సినిమాలో ఆయన గురించి చెప్పిన అన్ని విషయాలు నిజం కాదు. వాటిలో కొన్ని మాత్రమే వాస్తవం, మిగతావన్నీ సినిమా కథకు అనుగుణంగా మార్చుకున్నవే. అయితే బోధిధర్మ చరిత్ర ఆ సినిమాలో చూపించిన పాత్ర కంటే గొప్పది. ఇండియాలో పుట్టి చైనా ప్రజల ఇష్టదైవంగా మారిన ఆయన బౌద్ధ ధర్మం కోసం తన వ్యక్తిగత జీవితాన్ని త్యజించాడు. కరోనా వైరస్ పీడిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే బోధిధర్మ గురించి ఇప్పటికీ ఎన్నో రకాల కథలు, ఊహాగానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన గురించి సమగ్ర విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి శతాబ్దంలో తమిళనాడులోని కంచీపురం పాలిస్తున్న రాజు స్కందవర్మ మూడో కుమారుడు సంతానం. నాటి పల్లవ సామ్రాజ్యానికి మూడో తెలుగు చక్రవర్తిగా చరిత్రకారులు భావిస్తున్నారు. ఆయన ఏ భాషస్థులైన విషయంపై భిన్న వాదనలు ఉన్నాయి. కంచీపురంలో జన్మించడం వల్ల ఆయన తమ రాష్ట్రం వారేనని తమిళులు పేర్కొంటున్నారు. అంతేకాదు, బోధిధర్మను ఆరాధించే వాళ్ళు కూడా తమిళనాడులోనే ఎక్కువ మంది ఉన్నారు. బోధిధర్మ ఇండియాలోనే జన్మించిన గురువు ఆజ్ఞలను పాటించి చైనాకు వెళ్లాల్సి వచ్చింది. అయితే బోధిధర్మ తెలుగు వారేనని స్పష్టం చేసిన కొన్ని ఆధారాల గురించి ఈ కథనం చివరిలో తెలుసుకుందాం. బోధిధర్మ నీలిరంగు కళ్ళతో ఎంతో అందంగా గంభీరంగా కనిపించేవాడు. ఆయన మంచి బుద్ధిశాలి కూడా. అయితే ఓ రోజు ప్రజ్ఞతార అనే బౌద్ధ సన్యాసి స్కందవర్మ కోటకు వచ్చాడు. ధర్మవర్మ కోసం అక్కడ ఓ లేఖను వదిలి వెళ్ళాడు. అందులో జననానికి ముందు నీవెవ్వరు, జన్మించిన తర్వాత నీవెవ్వరు అని రాసి ఉంది. ఆయన అలా ఎందుకు రాశాడో బోధిధర్మకు అర్థం కాలేదు. దాని సమాధానం కోసం నిద్రలేని రాత్రులు గడిపాడు. దానికి జవాబు తెలుసుకోవడానికి ప్రజ్ఞతార ఆశ్రమానికి వెళ్ళాడు. ప్రజ్ఞతారను కలిసిన బోధిధర్మకు సమాధానం లభించలేదు. నీకు నువ్వు కానీ దీనికి సమాధానం వెతుక్కోవాలని ప్రజ్ఞతార చెప్పాడు. బంధాలకు, సుఖాలకు, అధికారాలకు లోనై ఉన్నంతకాలం ఈ ప్రశ్నకు సమాధానం లభించదు. ఇందుకు నీవు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకోవాలని ప్రజ్ఞతార చెప్పాడు. దీంతో ధర్మ తన రాజ్యాన్ని వదిలి ఆశ్రమంలోనే ఉంటానని చెప్పాడు. బౌద్ధ సన్యాసాన్ని స్వీకరించి ప్రజ్ఞతార వద్ద శిష్యరికాన్ని చేరాడు. గురువు ధర్మవర్మ పేరును బోధిధర్మగా మార్చాడు. బోధిధర్మలో మానసిక స్థైర్యం ఉన్న శారీరక శక్తి చాలా తక్కువ ఉందని గురువు గమనించాడు. ఈ సందర్భంగా కొన్నాళ్ళు యుద్ధ విధులు నేర్చుకోవాలని సూచించాడు. దీంతో బోధిధర్మ దేశమంతా తిరిగి యోగాతో పాటు పలు మర్మ విద్యలు నేర్చుకున్నాడు. నాలుగేళ్ల తర్వాత శారీరక మానసిక దృఢత్వంతో తిరిగి ఆశ్రమానికి చేరిన బోధిధర్మకు గురువు అసలు రహస్యాన్ని తెలిపాడు. నువ్వు సాధారణ సన్యాసివి కావు, నీ పుట్టుక ఓ కారణం ఉంది. నువ్వు మరో బుద్ధుడిగా బౌద్ధ మతాన్ని, దాని ఉద్దేశాలను విశ్వవ్యాప్తం చేయాలని గురువు చెప్పాడు. చైనాలో ఒకటో శతాబ్దం నుంచి బౌద్ధ మతం వ్యాపించి ఉంది. అయితే అక్కడి ప్రజలు పూర్తిగా బౌద్ధ ధర్మాలను పాటించకుండా బుద్ధిహీనులుగా మారడాన్ని గురువు ప్రజ్ఞతారను కలిచివేసింది. అక్కడ బౌద్ధ ధర్మాన్ని రక్షించేందుకు రెండో బుద్ధుడిగా వెళ్లాలని బోధిధర్మను ఆదేశించాడు. అక్కడ అడుగు పెట్టడానికి ముందు బౌద్ధ గ్రంథాలు, చైనా భాష, సంప్రదాయాల మీద అవగాహన తెచ్చుకోవాలని పేర్కొన్నాడు. గురువు ఆదేశాల మేరకు బోధిధర్మ తనకు నలభై ఏళ్ల పాటు కఠోరంగా శ్రమించి బౌద్ధ గ్రంథాలపై పట్టు సాధించాడు. అరవై ఏడు ఏళ్ల వయసులో సముద్ర మార్గంలో చైనాకు బయలుదేరాడు. లియాంగ్ అనే రాజ్యానికి చేరుకున్న బోధిధర్మకు అక్కడి రాజు వు ఆహ్వానం పలికాడు. బోధిధర్మ చైనాలో అడుగు పెట్టడానికి కారణం తెలుసుకుని రాజు కొన్ని వ్యక్తిగత సందేహాలను తీర్చుకోవాలని భావించాడు. తాను ఎన్నో దాన ధర్మాలు చేస్తానని, బౌద్ధ సన్యాసులను పోషిస్తానని తెలుపుతాడు. ఇన్ని పుణ్యాలు చేస్తున్నందుకు తాను స్వర్గానికి వెళ్తానా లేదా నరకానికి వెళ్తానా అని అడిగాడు. రాజు అడిగిన ప్రశ్నకు బోధిధర్మ సమాధానం చెబుతూ, నువ్వు తప్పకుండా నరకానికి వెళ్తావు. నీవు ధనం ద్వారా పుణ్యాన్ని కొంటున్నావు, అంటే మనసుతో దానం చేయడం లేదు. స్వర్గానికి వెళ్ళాలనే స్వార్థంతో నీకు పుణ్యాత్ముడిగా భావిస్తున్నావు అంతే. ఆ సమాధానం వినగానే రాజు కోపం వచ్చింది. వెంటనే అతన్ని కోట వదిలి వెళ్ళాలని రాజు ఆదేశిస్తాడు. దీంతో బోధిధర్మ అక్కడి నుంచి ఉత్తర చైనాను చేరుతాడు. బోధిధర్మను అక్కడి ప్రజలు బౌద్ధ గురువు కాకుండా భారతీయుడిగానే చూసేవారు. భారతీయులు ఆహారాన్ని చాప్ స్టిక్తో కాకుండా చేతులతో తింటారని, మలాన్ని కూడా చేతులతోనే శుభ్రం చేసుకుంటారని, పరిశుభ్రంగా ఉండరంటూ ఎవరు బోధిధర్మకు ఆశ్రమం కల్పించేవారు కాదు. దీంతో ఆయన షావోలిన్ అనే ప్రాంతంలోని ఓ గుహలో ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. అలా తొమ్మిదేళ్ల పాటు ఎవరితో మాట్లాడకుండా బోధిధర్మ పూర్తిగా ధ్యానంలోనే ఉన్నాడు. ఈ విషయం తెలిసి దాజుల్యూక్ అనే సన్యాసి శిష్యుడిగా చేరేందుకు ఆసక్తికి చూపిస్తాడు. కఠోర ధ్యానంలో ఉన్న బోధిధర్మ ల్యూక్ విన్నపాన్ని పట్టించుకోడు. దీంతో ల్యూక్ ఆయనతోనే గడుపుతాడు. అక్కడి వాతావరణం మైనస్ డిగ్రీలకు పడిపోయినా సరే బోధిధర్మ వద్దే కూర్చొని ఎదురు చూసేవాడు. చివరికి ఓ రోజు తన కత్తితో చేతిని నరికేసుకుంటాడు. ఆ రక్తం బోధిధర్మపై పడుతుంది. దీంతో బోధిధర్మ కళ్ళు తెరిచి చూస్తాడు. అనంతరం ల్యూక్ను తన శిష్యుడిగా చేర్చుకుంటాడు. అతడి పేరును షెన్ గ్యాంగ్గా మారుస్తాడు. తొమ్మిదేళ్లు ధ్యానంలోనే ఉన్న బోధిధర్మను ప్రజలు బుద్ధుడి మరో అవతారంగా భావిస్తారు. ఈ విషయం చైనా మొత్తం పాకుతుంది. అక్కడి నుంచి జపాన్, కొరియా తదితర దేశాలు కూడా బోధిధర్మ బోధనలు విస్తరించాయి. దీంతో ఆయనకు ఆసియాలోని ఇండియా మినహా అన్ని దేశాల నుంచి శిష్యరికానికి చేరారు. వీరికి బోధిధర్మ తాను భారతదేశంలో నేర్చుకున్న యోగా తదితర మర్మ కళలను మేళమించి కుంఫును నేర్పించాడు. చైనాకు కుంఫును నేర్పించింది బోధిధర్మ అనే ప్రచారం ఉంది. కానీ అది అవాస్తవం. బోధిధర్మ నేర్పించిన విద్యను షావోలిన్ కుంఫు అని అంటారు. ఇది కుంఫు కంటే మెరుగైంది, కష్టమైంది కూడా. భారతీయ యుద్ధ కళలను మేళమించి ఈ కుంఫు రూపొందించారు. ఈ విద్య చైనా ప్రజలకు ఎంతో ఉపయోగపడింది, ఆత్మరక్షణకు పనికొచ్చింది కూడా. అంతేకాక బోధిధర్మ ఆయుర్వేద వైద్య ప్రజలకు ఎంతో ఉపయోగపడింది. అయితే సెవెన్ సెన్స్లో చూపించినట్లు ఘోరమైన ప్లేగు వ్యాధికి గురైన చైనా ప్రజలను బోధిధర్మ రక్షించాడనే విషయం కూడా వాస్తవం కాదు. బౌద్ధ ధర్మ బోధనలు చేస్తూ బోధిధర్మ చైనా ప్రజలకు దైవంగా మారాడు. ఇరవై ఎనిమిదవ బౌద్ధ ఆచార్యుడిగా గుర్తింపు పొందారు కూడా. ఈ సందర్భంగా భారతదేశంలో నేర్చుకున్న మహాయాన సూత్రాలను బౌద్ధ ధర్మాలతో మేళమించి చాన్ బుద్ధిజంను సృష్టించాడు. చైనాలో బోధిధర్మను దామోని, జపాన్లో ధర్మ అని పిలిచేవారు. బోధిధర్మ తర్వాత ఆయన శిష్యుడిగా సేన్ గ్యాంగ్ ఇరవై తొమ్మిదవ బౌద్ధ ఆచార్యుడిగా బాధ్యతలు స్వీకరించాడు. గురువుకు ఇచ్చిన మాట ప్రకారం చైనాలో బౌద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేసిన బోధిధర్మ ఇండియాకు తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఇదే విషయాన్ని తన శిష్యులకు తెలిపి సేన్ గ్యాంగ్ను ఇక గురువుగా స్వీకరించాలని ఆదేశించాడు. అయితే బోధిధర్మ తమని విడిచి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఓ శిష్యుడు ఆహారంలో విషం కలిపి బోధిధర్మను చంపేశాడని, బోధిధర్మ భౌతిక కాయాన్ని ఓ పర్వతం ప్రాంతంలో సమాధి చేశారని చెప్తాడు. అయితే అది అసత్యమని బోధిధర్మ నూట డెబ్బై ఏళ్ల వయసులో ఐదు వందల ముప్పై ఆరులో చనిపోయారని వాదన ఉంది. చైనా ప్రజలు బోధిధర్మ చనిపోయారంటే నమ్మరు. ఇందుకు మరో కథ ప్రచారంలో ఉంది. బోధిధర్మ చనిపోయాడని భావిస్తున్న రోజుల్లో ఓ సైనికుడికి చైనా సరిహద్దులో బోధిధర్మ ఒక బోటును చేతితో పట్టుకుని నడుస్తూ కనిపిస్తాడు. ఈ సందర్భంగా సైనికుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారని ప్రశ్నిస్తే నా స్వదేశానికి తిరిగి వెళ్తున్నా అని చెబుతాడు. త్వరలో మీ రాజు చనిపోతారని బోధిధర్మ అతనికి చెబుతాడు. తాను బతికే ఉన్నానని చెబితే నువ్వు కష్టాల్లో పడతావని హెచ్చరించి అక్కడికి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ సైనికుడు బోధిధర్మ బతికే ఉన్నాడని తాను చూశానని రాజుకు చెబుతాడు. అసత్యం చెబుతున్నావంటూ రాజు అతని జైల్లో బంధిస్తాడు. బోధిధర్మ సమాధిని తవ్వి చూడగా అక్కడ కేవలం ఒక బోటు మాత్రమే లభ్యమవుతుంది. దీంతో రాజు బోధిధర్మ బతికే ఉన్నాడని భావిస్తారు. కొద్ది రోజుల తర్వాత రాజు కూడా చనిపోతాడు. అప్పటి నుంచి చైనా ప్రజలు బోధిధర్మకు మరణం లేదని, ఆయన బతికే ఉండి ఉంటారని నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో బోధిధర్మ నిజంగా బతికే ఉన్నారా లేదా చనిపోయారా అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. బోధిధర్మ తెలుగు వ్యక్త కాదా అనే విషయంపై కూడా చాలా వాదనలు ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తెలుగు భాష సమితి ప్రచురించిన విజ్ఞాన సరస్వములో పల్లవులు తెలుగువారని చెబుతూ అనేక ఆధారాలు చూపించారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర చరిత్ర సంస్కృతి అని గ్రంథంలో కూడా విషయాన్ని స్పష్టం చేశారు. ఏది ఏమైనా మన దేశానికి చెందిన వ్యక్తికి పరాయి దేశంలో అంత గొప్ప ఖ్యాతి లభించడం చాలా గ్రేట్ కదూ.